భగత్ నగర్ అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. భగత్ నగర్ శివాలయంలో ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఉపాధ్యాయ విశ్రాంత ఉపాధ్యాయులను 11 మందిని ఎంపిక చేసి శాలువాలతో జ్ఞాపికతో సన్మానించారు. ఆలయ పూజారి నాగరాజు శర్మ ఉపాధ్యాయులను వేదోక్తంగా ఆశీర్వదించారు. ఉపాధ్యాయ వృత్తి అతి పవిత్రమైందని, వారే భావి భారత నిర్ణేతలని సంఘ అధ్యక్షులు హరిప్రసాద్ అన్నారు. విద్యార్థులను సన్మార్గంలో ఉంచడానికి ఉపాధ్యాయుడు అహర్నిశలు కృషి చేస్తున్నారని తెలిపారు. అవసరమైతే శిక్షిస్తున్నప్పుడు కూడా తల్లిదండ్రులు సహకరించాలని కోరారు. సహకరించకపోవడం వల్ల రక్షణ, దేశ వ్యవస్థపై భారం పడుతుందని చెప్పారు. విద్యార్థుల ఎదుగుదలకు అటు ఉపాధ్యాయులపై ఇటు తల్లిదండ్రులపై బృహత్తరమైన బాధ్యత ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో భగత్ నగర్ అభ్యుదయ సంఘం అధ్యక్ష, ఉపాధ్యక్ష, కార్యదర్శులు, కోశాధికారితో పాటు సభ్యులు, సలహాదారులు పాల్గొన్నారు.
ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం పురస్కరించుకొని మా భగత్ నగర్ ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం తరపున మా సంఘంలో ఉన్న ఉపాధ్యాయులు, విశ్రాంత ఉపాధ్యాయులను పురస్కరించుకోవడానికి మాకు ఆనందంగా ఉంది. ఉపాధ్యాయులను గౌరవించడం వల్ల మనకి గురుభక్తి చాటడం కూడా జరుగుతుంది. ఉపాధ్యాయులను మనం గౌరవించడం వల్ల దేశభక్తి కూడా పెరిగిపోతూ ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఉపాధ్యాయులు క్రమశిక్షణగా పిల్లల్ని ఉంచకపోతే రక్షణ వ్యవస్థ మీద ఇబ్బంది పడుతుంది. ఉపాధ్యాయులు ఎప్పుడు కూడా పిల్లల్ని క్రమశిక్షణ ఉంచడానికి తల్లిదండ్రులు కూడా సహకరించాలని కోరుతున్నాను.
అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞాన తిమిరాన్ని పారద్రోలేవాడు ఉపాధ్యాయుడు. అందుకే ఉపాధ్యాయునికి సంఘంలో ఒక పవిత్రమైన స్థానం ఉంది. ఉపాధ్యాయుడే సమాజ మార్గనిర్దేశకుడు. తరగతి 4 గదులలో ప్రపంచాన్ని చూపించగలిగినటువంటి ఏకైక వ్యక్తి విద్యార్థులకు ఉపాధ్యాయుడు. ఆయన భవిష్యత్ భారతదేశ నిర్మాత ఒక రకంగా. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు అంటారు కాబట్టి బాలలు సరైన మార్గంలో ప్రయాణింపజేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి వృత్తి ఉపాధ్యాయ వృత్తి. అందుకే ఈరోజు భగత్ నగర్ ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో భగత్ నగర్ శివాలయంలో చాలామంది ఉపాధ్యాయులను సన్మానించుకోవడం జరిగింది. ఉపాధ్యాయులను సన్మానించడం అంటే ఒక రకంగా భవిష్యత్ భారతదేశ నిర్మాతలైనటువంటి విద్యార్థులను తయారు చేసే పవిత్రమైన వృత్తిని గౌరవించడం.